Tirupatiలో వెలసిన శ్రీ పద్మావతి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఘనంగా బ్రహ్మోత్సవాలు ముగిశాయి. బ్రహ్మోత్సవాల అనంతరం మూడవ రోజు ఆలయంలో పుష్పయాగాన్ని నిర్వహించారు. బ్రహ్మోత్సవాలు ముగిసిన అనంతరం పుష్పయాగం నిర్వహించడం ఆనవాయితీ. ఈ నేపథ్యంలోనే ఆలయంలో పుష్పయాగాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారు.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, కలియుగ ప్రత్యక్ష దైవం, భక్తుల కొంగు బంగారం శ్రీ వెంకటేశ్వర స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాల అనంతరం srivari పుష్పయాగం, శ్రీ పుష్పయాగం ప్రారంభమవుతుంది. భక్తులందరూ కూడా కోలాహలంగా గోవిందనామాల నడుమ, మంగళ వాయిద్యాల నడుమ భక్తులందరూ పుష్పాలను తిరుమాడ వీధుల్లో ఊరేగింపుగా తీసుకొని పోయే విశేషమైనటువంటి ఘట్టం ప్రారంభమైంది. ఈ ఊరేగింపు అనంతరం స్వామివారికి పుష్పాలను స్వామివారికి సమర్పించేటటువంటి శ్రీ పుష్పయాగం ప్రారంభమవుతుంది. బ్రహ్మోత్సవాలలో పది రోజుల పాటు అలసి సొలిసి ఉన్నటువంటి స్వామివారు ఇరు దేవేరులతో కూడినటువంటి srivari పుష్పాలతో సేద తీర్చి srivari సుగంధభరితమైనటువంటి పుష్పాలను సమర్పించేటటువంటి విశేషమైనటువంటి క్రతువు పుష్పయాగము. పుష్పయాగంలో భాగంగా భక్తజనులు అందరూ కూడా srivari పుష్పాలను తమ తలలపైన, శిరస్సు పైన ధరించి తిరుమాడ వీధుల్లో ఊరేగింపుగా బయలుదేరుతూ ఉన్నారు. srivari పుష్ప కైంకర్యానికి అవసరమైనటువంటి పుష్పాలు భక్తులందరూ కూడా తమ స్వ శక్తి మేరకు తీసుకొచ్చి సమర్పిస్తూ ఉన్నారు. శ్రీ వెంకటేశ్వరుని భక్తితో srivari సేవకులందరూ కూడా శక్తి వంచన లేకుండా గోవింద నామ స్మరణ చేస్తూ భక్తుల భక్తిని చాటుతూ ఈ కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నారు. భక్తులందరికీ కూడా పేరు పేరున శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కృపా కటాక్షాలు ఉండవాలని, బ్రహ్మోత్సవాల ఫలం అందరూ కూడా పొందాలని, స్వామివారి పుష్పయాగం వద్ద ఆలయం వద్దకు రావాలని పేరు పేరున కోరుతూ ఉన్నాము. ఓం నమో వెంకటేశాయ.